టెంపర్. ఏమని, టీడీపీ ఉంటే వాళ్ళ కార్యకర్తల్ని పోషించుకుంటది, కాంట్రాక్ట్లు ఇచ్చుకుంటది, డబ్బులు ఖర్చు పెట్టుకుంటది, సంపాదించుకుంటది.
హ్మ్.
jagan అయితే మమ్మల్ని ఏం తిన్నవ్వలేదు, ఇసుక తిన్నవ్వలేదు, మందు తిన్నవ్వలేదు, కానీ ఆయన మాత్రం తినేస్తున్నాడు. ఏది వీళ్ళు చెప్తున్నటువంటి మాట ఏది, అదేదో వెంచర్స్, జేపీ వెంచర్స్ వాళ్ళు jagan మనుషులే, వాళ్ళ తమ్ముడు వాళ్ళ అన్నయ్యో, అట్లాగే మద్యానికి సంబంధించినటువంటిది పైనుంచి తింటున్నారు అన్నటువంటి టీడీపీ చెప్పే మాటలు వాళ్ళు యాక్సెప్ట్ చేసేసారు. అవును తింటున్నాడు మావాడు, మమ్మల్ని తిన్నవ్వట్లేదు అన్నటువంటి.
అ అవును. అవును.
మైనింగ్కి సంబంధించినటువంటి దాంట్లో ఎక్కువ మంది టీడీపీ వాళ్ళే ఉంటారు.
అవును.
ఎందుకంటే సుదీర్ఘకాలం పాటు ఆంధ్రాలో తెలుగుదేశమే అధికారంలో ఉండటం వల్ల మైనింగ్ కాంట్రాక్టులు వాళ్ళ వాళ్ళకే ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు డబ్బులు తిన్నారు వైసీపీ వాళ్ళు, తప్పించి ఆ మైనింగ్ కాంట్రాక్ట్లు ఏం తీసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తీసుకుని ఉంటే వీళ్ళ కార్యకర్తలకు వస్తాయి అవకాశం.
అవును. హ్మ్.
తీసుకోకపోవడం వల్ల అక్కడ అవన్నీ ఏంటంటే మాస్ ఓటింగ్ ఏరియా అవి,
హ్మ్. హ్మ్.
ఆ ఏరియాలో దెబ్బతింటాం ఒక ఎత్తు. రెండవది, ఎక్కడికి పోయినా వాలంటీర్ని గుర్తిస్తున్నారు, వైసీపీ కార్యకర్తను గుర్తించట్లేదు, వైసీపీ నాయకుడిని గుర్తించట్లేదు.
అవును. హ్మ్. అవును.
ఇంకా మేమేంటి ఉండి ప్రయోజనం?
హ్మ్.
ఆయన కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చినప్పటి నుంచి 2009 నుంచి కొట్టుకుంటుంటే చివరికి పవర్లోకి వచ్చినప్పుడు వాలంటీర్లను హీరోని చేసి మమ్మల్ని ఎదవల్ని చేశారు అనే ఫీలింగ్ వాళ్ళల్లో వ్యక్తమైంది. అలాగే ఇవాళ తెలుగుదేశం సోషల్ మీడియాని జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తున్నారు లోకేష్.
అవును.
ఆ రోజున అట్లా హ్యాండ్లింగ్ వర్కౌట్ కాల సిస్టమేటిక్గా.
హ్మ్.
అది అసంతృప్తి అనేక మంది టీడీపీ వైపుకి వెళ్ళిపోయారు సోషల్ మీడియా కార్యకర్తలు, వైసీపీ వాళ్ళు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా విజువలైజ్డ్గా కనబడుతుంది మనకి. వాటిని మనం ప్రస్తావించాం అనేక సార్లు.
అవును. అవునవును.
కాకపోతే వాళ్ళు దాన్ని అప్పటికి ఒకసారి ఏదో అంటారు కదా, ఒక పతనం.